భారతదేశాన్ని ఇస్లామిక్ దేశంగా చూడాలని ఉగ్రవాద భావజాలంతో దేశంలో పలు ప్రధాన పట్టణాలలో బాంబు పేలుళ్ల కుట్ర పన్నిన సిరాజ్ సమీర్లను ఎన్ఐఏ కేంద్ర నిఘా సంస్థ ఈ నెల 16వ తేదీ రాత్రి 11:30 సమయంలో స్థానిక టూటౌన్ పోలీసుల సహకారంతో అరెస్టు చేసిన విషయం వాజీ ప్రేక్షకులకు తెలిసిందే. సిరాజ్ను అరెస్టు చేసిన నిఘా వర్గాలు సిరాజ్ ఇచ్చిన సమాచారం మేరకు హైదరాబాద్లో ఉంటున్న సమీర్ను కూడా అరెస్ట్ చేశారు. బాంబు పేలుళ్లలో నిందితులైన ఇద్దరిని విజయనగరం జిల్లా కోర్టు ముందు హాజరుపరిచారు. కేసు పూర్వపరాలను విన్న జిల్లా కోర్టు నిందితులిద్దరికి 14 రోజుల పాటు రిమాండ్ విధిస్తూ తీర్పు ఇచ్చింది. దీంతో ఇద్దరు నిందితులను విశాఖ సెంట్రల్ జైలుకు తరలించారు. బాంబు పేలుళ్లకు సంబంధించిన సమాచారం రాబట్టేందుకు సిరాజ్ సమీర్లను వారం రోజుల పాటు కస్టడీకి ఇవ్వాలని విజయనగరం టూటౌన్ పోలీసులు జిల్లా కోర్టులో కస్టడీ పిటిషన్ వేశారు. కస్టడీ పిటిషన్ను రిజర్వ్లో ఉంచిన జిల్లా న్యాయమూర్తి ఈ నెల 22వ తేదీన వారం రోజుల పాటు పోలీస్ కస్టడీకి అనుమతినిస్తూ తీర్పునిచ్చారు. కోర్టు ఇచ్చిన తీర్పు మేరకు విశాఖ సెంట్రల్ జైలులో ఉన్న సిరాజ్ సమీర్లను విజయనగరం టూటౌన్ పోలీసులు కస్టడీకి తీసుకుని వచ్చి విజయనగరం పోలీసు శిక్షణ కళాశాల ఆవరణలో విచారణ చేపట్టారు. విచారణలో టూ టౌన్ పోలీసులతో పాటు NIA, anti terrorist squad, counter intelligence బృందాలు కూడా పాల్గొన్నాయి. విచారణ చేపట్టిన విచారణ బృందాలు సిరాజ్ సమీర్లను వేరువేరుగా పెట్టి విచారణ ప్రారంభించారు. ఇద్దరు నిందితులు మొదటి 2 రోజులు విచారణదారులకు సహకరించినప్పటికీ కూడా మూడవ రోజు నోరు విప్పారు. దేశవ్యాప్తంగా ఢిల్లీ, యూపీ, మహారాష్ట్ర ప్రాంతాలలో బాంబు బ్లాస్టింగ్కి ప్రణాళిక రూపొందించారని తెలిపారు. ఈ బాంబు బ్లాస్టింగ్ పక్కా అమలు చేసేందుకు సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ద్వారా యువతను ఆకర్షించేందుకోసం స్లీపర్ సెల్ ఏర్పాటులో భాగంగా ఐఎస్ఐఎస్ అనే సంస్థను కూడా ఏర్పాటు చేశామని, ఇందులో సుమారు 20 మంది వరకు జిహాదీలుగా మారే విధంగా ప్రత్యేక శిక్షణ కూడా ఇచ్చినట్లుగా ఎన్ఐఏ విచారణలో వెలుగులోకి వచ్చింది. అలాగే బాంబు కుట్రలకు సంబంధించి సిరాజ్ సమీర్లకు ఆర్థికంగా నిధులను సమకూర్చేందుకు సౌదీ అరేబియాకు చెందిన సయ్యుద్దీన్, ఒమెన్లతో పాటు ఇతర దేశాల హ్యాండ్లర్లు వీరికి ఇద్దరికీ టచ్లో ఉన్నట్లుగా తెలిసింది. అలాగే సిరాజ్ సమీర్లకు మ్యాజిక్ లాంతర్ ఖాతాల ద్వారా నిధులు సమకూర్చినట్లుగా వాస్తవాలు వెలుగులోకి వచ్చాయి. అయితే 7 రోజుల కస్టడీలో విచారణ చేపట్టిన విచారణ అధికారులకు కీలక సమాచారం రాబట్టారు. కోర్టు ఇచ్చిన విచారణ సమయం పూర్తి కావడంతో ఈ నెల 22వ తేదీన నిందితులిద్దరిని వైద్య పరీక్షలు నిర్వహించే సాయంత్రం 4:30 ప్రాంతంలో కోర్టులో హాజరుపరిచారు. నిందితులను పరిశీలించిన జిల్లా జడ్జ్ రిమాండ్లో భాగంగా సిరాజ్ సమీర్లను విశాఖ సెంట్రల్ జైల్లో రిమాండ్కి తరలించారు. సిరాజ్ సమీర్ ఇచ్చిన సమాచారం మేరకు వరంగల్లో ఉన్న ఫర్హాన్ మొయిద్దీన్, కాజీపేటకు చెందిన మరో యువకుడితో పాటు సిరాజ్ సూచన మేరకు ఇతర రాష్ట్రాల్లో ఫర్హాన్ ఎవరెవరిని కలిశాడు అనే కీలక సమాచారం రాబట్టిన ఎన్ఐఏ విచారణ బృందం ఇప్పటికే సిరాజ్ అనుచరులుగా గుర్తించిన 6గురు ఎన్ఐఏ అరెస్ట్ చేసింది.
దీంతో దేశవ్యాప్తంగా కుట్రను బట్టబయలు చేసింది. ఈ కేసులో మూలాలను ఛేదించేందుకు ఎన్ఐఏకి అప్పగించాలన్న ఆలోచనలో కేంద్రం నిఘా వర్గాల్లో ఉన్నట్లుగా కూడా తెలుస్తోంది. కేసును ఎన్ఐఏకి అప్పగిస్తే ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసిన తర్వాత జిల్లా కోర్టులో, పీడీ కోర్టులో పిటిషన్ వేసి జిల్లా కోర్టులో ఇచ్చిన తీర్పును పొందుపరుస్తూ ఎన్ఐఏ కోర్టులో కస్టడీ పిటిషన్ వేయాలి. ఎన్ఐఏ కోర్టు కస్టడీకి అనుమతిస్తే సిరాజ్, సమీర్లతో పాటు నిన్న వరంగల్ ఖాజీపేటలో అరెస్టు చేసిన ఇద్దరు నిందితులతో పాటు మరో నలుగురిని ఎన్ఐఏ కస్టడీకి తీసుకుని విచారణ చేపట్టనుంది. అప్పటి వరకు సిరాజ్, సమీర్లు ఇచ్చిన సమాచారంతో పాటు నిన్న ఎన్ఐఏ అరెస్టు చేసిన ఇద్దరు యువకుల నుంచి కీలక సమాచారం రాబట్టేందుకు ఎన్ఐఏ బృందం విచారణను వేగవంతం చేసింది.